కర్ణుడు నా సారథిని చంపి పతాకమును విలిచి నా శరీరం నిండా క్షరములతో నింపాడు ఆ సమయంలో భీముని చేత చిక్కి నిరాయుధుడైన సుయోధుడిని రక్షించడానికి వెళ్ళాడు నేను శిబిరానికి వచ్చాను అర్జున కర్ణుడు నాకు చేసిన గౌరవమానానికి నీ వంటి తమ్ముడు ఉన్నందువలన అవమాన భారం తీరింది కర్ణుడిని ఎలా సంహరించావు అతడి వెంట అతడి తమ్ముళ్ళు కుమారులు అతడి బంధువులు సేనలు ఎప్పుడు వెన్నంటే ఉంటారు కదా నీవు ఏమాత్రం గాయపడకుండా కర్ణుడిని చంపి నీ పరాక్రమం లోకానికి నిరూపించావు ఆనాడు ద్రౌపది అన్న మాటలు నా చెవిలో ఇంకా మారుమ్రోగుతూనే ఉన్నాయి అర్జున ద్రౌపది పరాభవాజ్ని చల్లార్చావు అత్యంత గర్వ ర్వసమ్మున్నతమైన అతడి తలను ఎలా ఎగరకొట్టావు అతడు నీ మీద చరప్రయోగం చేస్తున్నప్పుడు నీవు అతడి గుండెలకు గురిపెట్టి కొట్టగా చచ్చాడా అన్నాడు ధర్మరాజు అన్నయ్య నేను సంశక్తులతో యుద్ధం చేస్తున్నప్పుడు అశ్వత్థామ తన సేనలతో నన్ను చుట్టుముట్టాడు నేను ఆ సేనలోని ఐదు వందల రథాలను విరిచి రణభూమిని వారి శవాలతో నింపాను అశ్వత్థామ నన్ను నా రథాన్ని కనిపించినంతగా శర్మతో కప్పి నాకు దిక్కు తోచకుండా చేశాడు ఆ తరువాత నేను అతడిని తరిమి కొట్టాను నీ కొరకు వెతికాను నీవు కనపడలేదు భీమసేనుడు నిన్ను గురించి చెప్పాడు నీ యోగక్షేమాలు కనుక్కోవడానికి వచ్చాను నా మనసు శాంతించింది ఇక నేను యుద్ధ భూమికి వెళ్ళి నీ మనసు ఆనందించేలా కర్ణుడిని వధించి తిరిగి వస్తాను అన్నాడు అర్జునుడు కర్ణుడు ఇంకా ప్రాణాలతో ఉన్నాడని తెలుసుకుని ధర్మరాజు కోపంతో ఊగిపోయాడు అర్జున నేను రణభూమి నుండి తిరిగి వచ్చి మీకు అందరికి చులకనయ్యాను కదా నేనే కాదు భీముడు నకుల సహదేవులు కర్ణుడి చేత ఓడిపోయారు ఆఖరికి నీవు కృష్ణుడు కూడా కర్ణుడి చేతులు ఓడిపోయారా ఇక మనకు యుద్ధ భూమిలో పని లేదు మనమంతా తిరిగి అడవులకు పోయి తాపస వృత్తి స్వీకరిస్తాము లేకున్నా సుయోధుడి వద్దకు వెళ్ళి అతడి చెప్పు చేతల్లో ఉంటాము అన్నాడు ఆ మాటలకు అర్జునుడి కళ్ళు నిప్పులు కక్కాయి ధర్మరాజు తిరిగి అర్జున నీవు ఎంతటి వాడివి అని తెలిసినా మనం యుద్ధమునకు దిగక మనకు తోచిన పనిచేసే వాళ్ళం ముందుగా నీవు నాకు కర్ణుడిని చంపడం చేత కాదని చెప్పి ఉంటే ఈ యుద్ధానికి ఎందుకు అంగీకరిస్తాను అప్రయోజకులమైన మనకు రాజ్యం ఎందుకు రాజ్య పాలన ఎందుకు యుద్ధముకు ముందు కర్ణుడిని వధిస్తానని చెప్పి ఇప్పుడు ఓడిపోయి వచ్చి నన్ను అవమానాల పాలన చేశావు అసలు నన్ను ఆకాశానికి ఎక్కించి నాలో ఆశలు కల్పించి పాతాళంలోకి నెట్టడం ఎందుకు ఆ రోజు కృష్ణుడి ముందు నీవు చెప్పినవన్నీ అసత్యములిన నీవు పుట్టినప్పుడు గొప్ప వీరుడివి అవుతావని శత్రువులను నిర్జిస్తావని ఆకాశవాణి మహామునులు చెప్పారు కానీ నువ్వు అన్నిటినీ వమ్ము చేశావు నీవు కర్ణుడిని చంపలేవని తెలియక సుయోధుడితో వైరం పెట్టుకున్నాను అర్జున నీకేమి తక్కువ దేవతలిచ్చిన రథము అశ్వములు ఉన్నాయి నీ ధ్వజము మీద కపిధ్వజము ఉన్నది నీ చేత తిరుగులేని గాంధీవం ఉన్నది అక్షయ తునీరము ఉంది అన్నిటికీ మించి దేవదేవుడైన శ్రీకృష్ణుడు సారథిగా నిన్నెప్పుడు వెన్నంటి ఉన్నాడు నీవు కర్ణుడి చేతులు ఎలా ఓడిపోయావో నాకు అర్థం కాలేదు సుయోధనుడు నీవు కర్ణుడిని జయించలేవని ఎప్పుడూ చెప్పాడు కానీ నేను నమ్మలేదు నీ పరాక్రమాన్ని నమ్మి భంగపడ్డాను కోరి కష్టాలు తెచ్చుకున్నాను మన ఇద్దరిని మిత్రరాజులు నమ్మి అనవసరంగా తమ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని అనేక నిష్ఠారోక్తులు పలికినా అర్జునుడు ఏమీ పలుకలేదు ధర్మరాజు ఇంకనో శాంతించక కృష్ణ ఇక లాభం లేదు కర్ణుడిని జయించడం మన శక్యము కాదని తెలిసింది సుయోధనాది శత్రురాజుల ముందు ఘోర అవమాన పాలయ్యాం భీముని దయవలన ప్రాణాలతో బయటపడ్డాను పాపం భీముడు ఒక్కడే అర్జునుడిలా పారిపోక ప్రాణాలను తెగించి యుద్ధం చేస్తున్నాడు అని తిరిగి అర్జున ఈ రోజు అభిమన్యుడు ఘటోత్కచుడు ఉంటే బాగుండేది అయినా చేసిన పాపాలకు వాళ్ళు మనకు ఎందుకు దక్కుతారు చుట్టము అంటే ఆపదలో ఆదుకునేవాడు కృష్ణుడి వంటి చుట్టము ఉండగా నీవు యుద్ధ భూమి నుండి ఎందుకు వచ్చావు ఒక్క పని చేయి నీ గాండి కృష్ణుడికిచ్చి నీవు తోలు ఒక్క క్షణంలో కర్ణుడిని వధించి సుయోధుడిని రాజ్యం అవకరించగలడు నీవు కుంతి గర్భాన ఉండగానే గర్భస్రావం అయి ఉంటే ఇంతటి దుర్పతి పట్టి ఉండదు కదా అన్నాడు ధర్మరాజు అన్ని మాటలు మౌనంగా భరించిన అర్జునుడు ఆఖరుణ ధర్మరాజు నీ గాంధీ వాణ్ణి కృష్ణుడికి ఇచ్చి నీవు రథాన్ని తోలు అన్న మాటలు సహించలేకపోయాడు పక్కనే ఉన్న కత్తి తీసుకుని ధర్మరాజును నరకబోయాడు కృష్ణుడు అర్జునుడి చెయ్యి పట్టుకుని వారించి అర్జున ఇక్కడ కత్తితో పని ఏమి ఇక్కడ మనకు శత్రువులు ఎవరూ లేరు కదా మనం ఇక్కడకు ధర్మరాజుడు క్షేమంగా ఉన్నామా లేదా అని చూడవచ్చాము క్షేమంగా ఉన్నాడని తెలుసుకున్నాము ఇది సంతోషించవలసిన సమయం కానీ కోపం తెచ్చుకోవలసిన సమయం కాదు అని అన్నాడు అప్పుడు అర్జునుడు కృష్ణ నా గాంధీ ఎవరైనా ఇమ్మని అన్నా వారి తల నరుకుతానని నా ప్రతిజ్ఞ ధర్మరాజు మాటలు విన్నావు కదా అలాంటి మాటలు అన్నవాడిని నరకడం అతడు ధర్మమే కాని అధర్మం కదా కనుక నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుని అసత్య దోషం నెరవేర్చుకుంటాను పోని నీవు లోక జ్ఞానం కలవాడివి కదా నేను ఏమి చేయాలో చెప్పు అన్నాడు కృష్ణుడు అర్జున చాలు వ్యర్థ ప్రేలాపణలు ఆపోర్ ధర్మాధర్మ విచక్షణ తెలిసిన వారు నీ వెలా ఎవరైనా వింటే నీకు పెద్దల ఎడగౌరవం లేదని అనుకోగలరు ఏది ధర్మము ఏది కాదో తెలుసుకుని మాట్లాడు అర్జున సత్యము అహింస పరమ ధర్మములు ఆ సత్యమే అహింసాచరణ తోడ్పడాలి కానీ హింసను ప్రేరేపించకూడదు మనం చేసే కర్మలలో ధర్మము సూక్ష్మాతిత సూక్ష్మంగా ఉంటుంది కర్మను ఉచితానుచితాలు తెలుసుకుని చెయ్యాలి నీ అన్నయ్య నీ హితము కోరేవాడు ధర్మము తెలిసిన వాడు మనకు మహారాజు అతడిని చంపబోనడం ధర్మం అనిపించుకుంటుందా తెలిసి తెలియని వయసులో చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి ఈ వయసులో ధర్మాధర్మ విచక్షణ మరవడం మూర్ఖత్వం అనిపించుకుంటుంది అర్జున పెద్దలు ఎందుకు అంగీకరించరు ధన మాన ప్రాణాలకు ముప్పు వాటిల్లినప్పుడు అసత్యము పలుకుట దోషం కాదు